మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఈ నవంబర్ మాసంలో సింహరాశి వారికి ఎలా ఉండబోతుందంటారు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. సింహరాశి రాశ్యాధిపతి అయిన రవి, ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. బర్త్ చార్ట్ కాదు, జన్మలగ్నాన్ని అనుసరించే ఫలితాలు కావు. ఇవి కేవలం గోచారీత్యా చెప్పబడే ఫలితాలు. కానీ గోచారీత్యా చెప్పబడే ఫలితాలైనా కూడా మనం ఎంత కృషి చేసినా ఆవగింజంత అదృష్టం ఉండాలంటారు ప్రపంచంలో. కాబట్టి ఈ ఆవగింజంత అదృష్టమే గోచారం అని చెప్పుకోవచ్చు. గోచార ఫలితాల్లో ముఖ్యంగా గ్రహ సంచార వీక్షణాన్ని మనం తెలుసుకుందాం. ముఖ్యంగా గురువు కర్కాటక రాశిలో వక్రస్థితిలో ఉండటం, శని మీనరాశిలో వక్రస్థితిలో ఉండటం, రాహు కుంభరాశిలోను, కేతు సింహరాశిలో సంచారం చేయటం, శుక్రుడు తులారాశిలో సంచారం చేయటం, అలా రవి కుజుడు వృశ్చిక రాశిలోను, బుధుడు తులా వృశ్చిక రాశిలో సంచారం చేస్తారు. ఇది గ్రహస్థితి. రెండు గ్రహాలు అతిపెద్ద గ్రహాలు కూడా వక్రస్థితిలో ఉన్నాయి, గురువు శని. అయితే ఈ సింహరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందంటే, శని సింహరాశి వాళ్ళకి గురువు వక్రస్థితిలో ఉండటం అనేది చాలా మేలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆర్థిక పరంగా బాగుంటుంది. విద్యార్థులు అధిక శ్రద్ధతో చదివే అవకాశాలు ఉంటాయి. అత్యధికమైన మార్కులు సంపాదించే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. అలానే అష్టమాధిపతి అయిన గురువు వక్రగతిలో ఉండి వ్యయస్థానంలో ఉండటం వల్ల లాభాలు కలిగే అవకాశాలు ఉంటాయి. ఆర్థిక పరంగా ఇబ్బందులు తగ్గే అవకాశాలు ఉంటాయి. ఆర్థిక పరంగా లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. అలానే ఫైనాన్షియల్ పరంగా డెవలప్మెంటు, నూతన ఉద్యోగాలు, వ్యాపార రంగంలో విశేషమైన కృషి చేసి వ్యాపార విస్తరణ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఉదాహరణ హైదరాబాద్ నుంచి ఇంకో ఊరికి ఇంకో ఊరికి కూడా ఎక్స్పాండ్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే టోటల్గా గురువు వక్రగతిలో పండటం వల్ల సింహరాశి వాళ్ళకి మేలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. దాని తర్వాత వచ్చేటప్పటికల్లా అష్టమ స్థానంలో శని సంచారం. అష్టమ స్థానంలో శని సంచారం వక్రస్థితిలో ఉండటం వల్ల కొంత వివాహపరంగా కొంత ఆలస్యం జరుగుతున్నా వివాహాలు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వివాహ ప్రయత్నాలు చాలా ఆలస్యం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఈ నెలలో వాళ్ళకి అయ్యే సూచనలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రయత్నం అనేది చేయాలి, మన ప్రయత్నం లోపం లేకుండా చేయాలి, తప్పు లేదు. కానీ వివాహ ప్రయత్నాలు మటుకు సఫలీకృతం అయ్యే అవకాశాలు ఉండవు. లగ్జరీగా ఉండాలనుకుంటారు, లగ్జరీగా ఉండలేకపోతారు. కారు కొనాలనుకుంటారు, కారు కొనలేకపోతారు. సుఖపడాలనుకుంటారు, సుఖపడలేకపోతారు. అంటే అన్ని మైనస్ పాయింట్లు ఉన్నాయి ఇక్కడ. అంటే ఏది చేయాలనుకున్నా కూడా ముందుకు వెళ్ళలేని స్థితి ఎక్కువగా ఉంటుంది.
టోటల్గా ఏంటంటే శని యొక్క ప్రభావం వల్ల ఎంజాయ్మెంట్ను కోల్పోయే అవకాశం, ఆహ్లాదపరంగా ఉండే విషయాలు కోల్పోయే అవకాశాలు ఉంటాయి. కానీ డబ్బులు సంపాదించే అవకాశాలు మటుకు పుష్కలంగా ఉన్నాయి. అదే హ్యాపీనెస్ అనుకొని ముందుకెళ్ళాలంతే. అయితే మిగతా గ్రహాల యొక్క సంచారాన్ని మనం చూసుకునేటట్టయితే సింహరాశి వాళ్ళకి ముఖ్యంగా వాళ్ళకి సప్తమంలో రాహు యొక్క సంచారం. సప్తమంలో రాహు ఉంటే నేను ఇందా చెప్పిన వివాహ ప్రయత్నాలు కానీ చేయలేకపోతారు. విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. విదేశాల్లో పెట్టుబడులు పెట్టే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. విదేశాల్లో ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అక్కడ వ్యాపారం సాధించవచ్చు, వ్యాపారం పెట్టుబడులు పెడతారు, అనేక ప్రయత్నాలు చేస్తూ సఫలీకృతమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి రాహు యొక్క ప్రభావం కొంతవరకు బాగుంటుందని చెప్పుకోవచ్చు. శుక్రుడి యొక్క ప్రభావం వల్ల ఇందాక నేను చెప్పినట్టుగా సింహరాశి వాళ్ళకి శుక్రుడు పెద్దగా అనుకూలంగా లేడు. అంటే ఇక్కడ తృతీయాధిపతి శుక్రుడు తృతీయ స్థానంలో ఉండటం వల్ల ఏది తినలేరు, అకాల భోజనం, సమయానికి భోజనం లేకపోవటం, ఆరోగ్యపరంగా కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు కలుగుతాయి. అంటే పెద్ద ఇబ్బందులు ఏం కావు, ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఎక్కువ అవుతాయి. అధిక శ్రమ చేస్తారు. అధిక శ్రమకి తగ్గట్టు ఫలితం అయితే వస్తుంది. వాళ్ళు ఏదైతే పనిచేస్తారో దానికి రికగ్నైజర్ వస్తుంది. దాని యొక్క ఫలితాన్ని అనుభవించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆ ఫలితం అంటే ఎలాంటి ఫలితాన్ని అనుభవిస్తారు? డబ్బు పరంగా ఫలితాన్ని అనుభవించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొన్ని చికాకులతో కూడి ఉంటారు వీళ్ళు. అలానే నూతన వ్యాపార విస్తరణ అయితే బాగానే ఉంటుంది. వ్యాపార పరంగా ముందుకు వెళ్తారు. ఎందుకంటే ఈ రాశి వాళ్ళకి చతుర్థంలో బుధుడి యొక్క సంచారం వల్ల నవంబర్ మధ్యలో అనుకూలంగా ఉంటుంది. నవంబర్ మధ్యలో వచ్చేటప్పటికల్లా వాళ్ళకి అనుకున్న పనులన్నీ సక్సెస్ చేస్తారు. ప్రతి పనిలో కూడా కొంత విజయం సాధించడం ఒకటి. కొన్ని నూతనమైన వస్తువులు, నూతన పరికరాలు కూడా కొనుగోలు చేస్తారు. అంటే చిరు వ్యాపారులు కానీ, చిరు వ్యాపారులు అంటే బజ్జీలు, అలానే పూలు, పండ్లు రోడ్డు మీద అమ్ముకుంటారు, వాళ్ళని చిరు వ్యాపారులు అంటారు. చిన్న వ్యాపారులని చిరు వ్యాపారులు అంటారు. ఈ వ్యాపారం చేసే వాళ్ళకి బాగానే ఉంటుంది. బడా పారిశ్రామికవేత్తలకి, సినిమా యాక్టర్స్కి, కళాకారుల వాళ్ళందరికీ కూడా బాగుంటుంది, ఎలాంటి ప్రాబ్లం లేదు. అయితే ముఖ్యంగా ఏమిటి అని అంటే తల్లి యొక్క ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అంటే ఏదైతే చతుర్థ స్థానంలో కుజుడి యొక్క సంచారం ఉందో అన్నదమ్ముల మధ్యలో వివాదాలు లేకుండా, అక్కా తమ్ముడు అన్నా చెల్లెల మధ్యలో వివాదాలు రాకుండా, పిత్రార్జితం గురించి కొట్టుకోకుండా ఉండాలి. కోర్టు సమస్యలు రాకుండా, పోలీస్ స్టేషన్ వెళ్లకుండా జాగ్రత్త పడాలి. వాహనాల మీద వెళ్ళేటప్పుడు ప్రమాదాలు జరిగే సూచనలనే ఉన్నాయి. వాహనాల మీద వెళ్ళేటప్పుడు ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలి. ఏదైనా సరే గోచారం అనేది ఒక సూచన లాంటిది. మనం జాగ్రత్త ఉండాలి. ఈ రోడ్డు బాగాలేదంటే వేరే రోడ్డు ఎత్తుక్కుని వెళ్ళాలి. సింపుల్. భగవంతుడు మనకే మేధస్సు ఇచ్చాడు. ఆ మేధస్సుని మనం ఖర్చు పెట్టాలి. మొండిగా మూర్ఖంగా వెళ్ళకూడదు ఎప్పుడు కూడా. ప్రపంచంలో ఏమిటి, మన చేతుల్లోనే 50% ఉంటుంది. మన మంచా చెడ, మన నిర్ణయం మనలోనే ఉంటుంది, మన బ్రెయిన్ మనలోనే ఉంటుంది. ఆ బ్రెయిన్ని మనం ఉపయోగించుకొని ముందుకు వెళ్ళాలి.
చాలా చోట్ల కూడా సహజంగా డబ్బున్న వాళ్ళు, డబ్బు ఉందంటే డాక్టర్కి ఏదో 1500 2000 స్కానింగ్ అంటే స్కానింగ్ కొనడు, స్కానింగ్ తీపిచ్చాడు. ఓ 50,000 రూపాయలు శాంసంగ్ లేకపోతే యాపిల్ ఫోను లగ్జరీగా ఐటమ్స్కి తీసుకుంటాడు. అంటే ఏది నెససరీ, ఏది need, what is need, what is necessary అనేది వీళ్ళకి థింక్ చేసే థింక్ చేయలేకపోతారు. అంటే అదే థింక్ చేయాలి, థింక్ చేసే ముందుకెళ్ళాలి. ఏది అవసరం, ఏది అవసరం లేదు, అక్కడికి మనం వెళ్ళాల్సిన అవసరం లేదు, నీడ్ not go, వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇలాంటివన్నీ కూడా కొన్ని ఉంటాయి. యాక్చువల్గా కొన్ని లైఫ్లో మనం సెటిల్మెంట్ కావాల్సినవి, నిజాన్ని తెలుసుకోవాల్సింది. డబ్బు మంచి చేస్తుంది, చెడు చేస్తుంది. దేని ఖర్చు పెట్టాలో దాన్ని ఖర్చు పెట్టే లైఫ్ని ముందుకు తీసుకుని వెళ్ళాలి. స్త్రీయ లోపం పెరుగుట పెద్ద పెద్ద విద్య, లోపం పెరిగిన వాడే పూర్ణుడవుతాడట. అంటే మనలో లోపాలను మనం సవరణ చేసుకుని ముందుకెళ్తే స్థితప్రజ్ఞుడైనట్టు. అంటే ఇలాంటివన్నీ కూడా బేసిక్గా నాలెడ్జ్ నేర్చుకోవాలి ప్రజలందరూ కూడా. అలానే ఈ గోచారీత్యా చెప్పే సూచనలు ఆలోచన చేయాలి, ఎందుకు చెబుతున్నారు చూడాలి. కొంతమంది ఏంటంటే పాజిటివ్ చెప్పాలని ఆలోచన చేస్తుంటారు. పాజిటివ్ కాదు, నెగిటివ్లోంచే పాజిటివ్ తెప్పించుకోవాలి. ఎందుకు చెబుతున్నారు అనేది పాయింట్ ఆలోచన చేసి ముందుకెళ్ళాలి. రాశి ఫలితాలు ఏం చెబుతున్నారు, మనకి ఎలాంటి సూచన చేస్తున్నారు, మమ్మల్ని పొగడట్లేదా అనేది ఆలోచన చేయకూడదు. ఎక్కడైతే నెగిటివ్ ఉంటుందో దాన్ని తుంచేయాలి. బర్త్ చార్ట్ అనేది ఎప్పుడు కూడా ఒక చెట్టు ఉంటే ఆ చెట్టుకి సంబంధించిన ఏదైతే కిందలో వేళ్ళు ఉంటాయో వేళ్ళు బర్త్ చార్ట్, పైన కొమ్మలు ఆకులు విడిపోయేవన్నీ గోచారం. గ్రహాలు వస్తుంటాయి పోతుంటాయి. కొన్ని జాగ్రత్త పడిచి కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్ళాలమ్మా.
గురుగారు, ఈ సింహరాశి వారు ఎలాంటి పరిహారాలు చేయాలంటారు?
తప్పకుండా వాళ్ళు పరిహారాలు చేయాల్సింది ఏంటంటే కేతు యొక్క అనుకూలతకి గకార స్తోత్రంతో గణపతి యొక్క ఆరాధన. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా అంటారు. గణపతి యొక్క ఆరాధన, విఘ్నాలు లేకుండా ఉండడానికి గణపతి యొక్క ఆరాధన ఖచ్చితంగా చేయాలి. అలానే ఆదిత్యాయజ్ఞ సహస్రకిరణాయ ధీమే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని సూర్యుడి యొక్క ఆరాధన చేయాలి. గోధుమలు దానం చేయాలి, ఉలవలు దానం చేయాలి, మినుములు దానం చేయాలి. చేసి చక్కగా అవసరమైతే ఇంట్లో ఏదన్నా ఉపాసన ఒకటి ఉంటే శ్రీచక్ర యంత్రాన్ని పూజ చేయటం, లేకపోతే అమ్మవారి యొక్క ఆరాధన చేయటం చాలా మంచిది. నేను చెప్పిన మంత్రాలు చేసినా కూడా సరిపోతుంది. ఇలాంటి పరిహారాలు చేసుకుని ముందుకెళ్ళాలమ్మా.
మొత్తం మీద గురుగారు నవంబర్ మాసంలో సింహరాశి వారికి ఎలా ఉంటుందో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.